TFC Spiritual ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముందుగా మనకి గ్రహాలన్నీ కూడా ఏ ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం మనం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, రాహువు కుంభరాశిలో, గురుడు మరి ఈ యొక్క డిసెంబర్ 5 అయిపోయిందండి. 5 దాటిన తర్వాత మళ్ళీ మిధున రాశిలోకి వెళ్ళడం జరిగింది. ఇక రవి ధనుస్సు రాశిలోకి వచ్చేసాడు. మరి ఈ యొక్క శుక్రుడు, బుధుడు, కుజుడు మాత్రము వృశ్చిక రాశిలో ఉన్నారు. అందువలన ముందుగా మనం మహాలక్ష్మి స్తోత్రం చేద్దాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా బెజవాడ కనకదుర్గాదేవతాయ నమః. దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరిని లెక్క చేయకుండా వెళ్ళిపోతారు. మీకు తోచినట్టుగా చేసేస్తూ ఉంటారు ప్రతి పని కూడా. విదేశాలకి మీ సోదరులందరూ వెళ్ళిపోయారు, మీ చెల్లయ్యలు అందరూ కూడా, మీరు కూడా వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే సక్సెస్ఫుల్గా ధనాన్ని సంపాదిస్తారు, బట్టలు కొంటారు. అమెజాన్లో మీకు బోల్డ్ అంతమంది గిఫ్ట్లు పంపుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా సంపాదన మీద దృష్టి అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీ అమ్మాయి ఇంటర్మీడియట్కి వచ్చిందండి, ఎంపీసీయో బైపీసీయో డిసైడ్ చేసుకోలేదు, ఏదో బైపీసీలో చేరింది. మొత్తం ఊళ్ళో ఉన్న డాక్టర్లందరికీ ఫోన్లు కొట్టి డాక్టర్ల జీతం ఎంత, నీ జీతం ఎంత, నీకు డాక్టర్లకు ఎక్కువ వస్తుందా, ఇంజనీర్లకు ఎక్కువ వస్తుందా, ఇలా ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా ఆలోచించడము, ఇలాంటివన్నీ ఉంటాయి. ఆప్తులు అలాగే మీ సోదరుల మధ్య కాస్త మిమ్మల్ని వదిలేయడం జరుగుతుంది. కాస్త ఎడబాటు అనేటటువంటిది ఉంటుంది. మీరంతా కూడా మంచి వాళ్ళతో స్నేహాలు వదిలేసి ఈ యొక్క ఈ రాహుగ్రహ ప్రభావం వలన చెడ్డ వాళ్ళతో దోస్తానాలు చేసేటటువంటి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. మైగ్రేన్, వ్యాధులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాలు: రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి. రవికి కిలోంపావు గోధుమల్ని ఆరెంజ్ కలర్ వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క తెల్ల జిల్లేడి పువ్వులతో శనీశ్వరుడికి పెట్టి ఆ శనీశ్వరుడి దగ్గర మీరు ఆ ఆరాధన చేయాలి. అలాగే శివలింగం మీద అయినా పెట్టండి. అదేవిధంగా యొక్క సూర్య నమస్కారాలు చేయండి, సరిపోతుంది. బ్రహ్మాండంగా శుభమస్తు.